అమెరికాలో ఫ్లోరిడాలోని ఓ పాఠశాలలో 8 ఏళ్ల క్రితం జరిగిన భీకర కాల్పుల ఘటన అక్కడి వారి కళ్లల్లో ఇంకా కదలాడుతూనే ఉంది. విద్యార్థులు, సిబ్బంది సహా మొత్తం 17 మంది చనిపోయిన ఆ కేసులో తాజాగా ఓ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ దారుణ ఘటనకు పాల్పడిన నిందితుడు తన మెదడును దానం చేసేందుకు అంగీకరించాడు. బాధితుల్లో ఒకరితో కుదుర్చుకున్న ఒప్పందంలోని విషయాలు ఇటీవల బయటకొచ్చాయి. ఫ్లోరిడా పార్క్ల్యాండ్లోని ఓ హై స్కూల్లో నికోలస్ క్రజ్ అనే యువకుడు AR-15 రైఫల్తో కాల్పులకు తెగబడ్డాడు. ఫిబ్రవరి 14, 2018న జరిగిన ఈ ఘటనలో 13 మంది విద్యార్థులతో పాటు నలుగురు సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఈ కేసులో నిందితుడు జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. అమెరికా చరిత్రలో అత్యంత ఘోరమైన దాడిగా నిలిచిన ఆ ఘటనలో ఆంథోనీ బోర్గెస్ అనే విద్యార్థి తీవ్ర గాయాలతో బయటపడ్డాడు. నిందితుడు క్లాస్ రూంలోకి రాకుండా డోర్కు అడ్డంగా నిల్చున్నాడు. అప్పట్లో 15 ఏళ్ల బోర్గెస్పై 5 చోట్ల బుల్లెట్లు దూసుకెళ్లాయి. దీంతో 10కి పైగా సర్జరీలు చేయాల్సొచ్చింది. అయితే ఈ కేసులో న్యాయ పోరాటం చేస్తున్న బోర్గెస్ ఇటీవల ఓ అసాధారణ ప్రతిపాదన తీసుకొచ్చాడు. నిందితుడి మెదడు కావాలని, దానిపై శాస్త్రవేత్తలు అధ్యయనం చేస్తే ఆ దుర్మార్గానికి పాల్పడటానికి దారితీసిన కారణాలని గుర్తించవచ్చని భావించాడు. తద్వారా భవిష్యత్తులో అటువంటి ఘటనలను నిరోధించవచ్చని అనుకున్న ఆయన నిందితుడి మెదడు కోసం న్యాయస్థానంలో పోరాడాడు. అందుకు నిందితుడు అంగీకరించడంతో వారి మధ్య సివిల్ ఒప్పందం జరిగినట్లు తెలిసింది. ఇందులో భాగంగా క్రస్ పేరును సినిమాలు, పుస్తకాలతో పాటు ఇతర మీడియాల్లోనూ వాడుకునే హక్కులు సాధించాడు. వీటితో పాటు బోర్గస్కు 4.3 లక్షల డాలర్లు ఇచ్చేలా అంగీకారం కుదిరింది. గతంలో ఎన్నడూ ఇటువంటి సెటిల్మెంట్ చూడలేదని, నిజంగా ఇది ఊహించనిదని బాధితుల తరపు న్యాయవాది స్కాట్ హెర్నడోన్ పేర్కొన్నారు. మరోవైపు బాధిత కుటుంబీకులకు $26 మిలియన్ పాఠశాల యాజమాన్యం అందచేయగా, అందులో బోర్గస్కు $1.25 మిలియన్ లభించాయి. ఈ దుర్ఘటనను అడ్డుకోవడంలో విఫలమైనందుకు FBI కూడా అతనికి కొంత పరిహారం ఇచ్చేందుకు అంగీకరించింది. ఈ వ్యవహారానికి సంబంధించి పలు కేసులు ఇంకా విచారణ దశలోనే ఉన్నాయి.